హాయ్ అండి యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మేమైతే ఉండాలి. ఓకేనా అండి? ఇక వీడియోలోకి వెళ్తే అనంత పద్మనాభ చతుర్దశి అంటే తిరువనంతపురంలోని వెలసిన అనంత పద్మనాభ స్వామి సకల ఐశ్వర్యాలతో తొలతూగే దైవం. శయన రూపంలో ఉన్న ఆ మూలమూర్తిని ముఖభాగంలోనూ నాభిభాగంలోనూ పాదాల వైపు మూడు ద్వారాలలో భక్తులు దర్శించుకొని తరిస్తారు. రాజవంశానికి చెందినవారు ఉదయమే పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆ స్వామి పేర భాద్రపద చతుర్దశి నాడు జరుపుకునేది అనంత పద్మనాభ వ్రతం. స్మృతి దర్పణము, చతుర్వర్ణ చింతామణి గ్రంథాలు ఈ వ్రత ప్రాముఖ్యతను వివరించాయి. భవిష్యోత్తర పురాణంలో పూర్ణిమతో కూడిన చతుర్దశికి ప్రాముఖ్యత చెప్పబడింది. ఇది కామ్యక వ్రతం. వ్రత విధానం. అనంత పద్మనాభ వ్రతంలో మూడు ప్రధానాంగాలున్నాయి. ఒకటి యమున జలపూజ, రెండు అనంతుని పూజ, మూడు ప్రతిసర పూజ అంటే తోరగ్రంథి పూజ. ఇందులో మొదలైన యమున జల పూజ ప్రధానం. యమునను విష్ణురూపిగా సర్వకామప్రదాయిని, సర్వపాప ప్రణాశిని అనే విశేషణాలు పూజా సందర్భాల్లో స్తుతిస్తారు. క్షీరోదార్ధవ స్వామి సారీ సారీ అండి తప్పు. క్షీరోదార్ణవ సంభూతే ఇంద్రనీల సమప్రభే ధ్యానం కరోమి యమునే విష్ణురూపి నమోస్తుతే అని స్తుతించి కలశ పూజానంతరం యమున పూజను దంపతులు భక్తి శ్రద్ధలతో గావిస్తారు. తర్వాత అనంత పద్మనాభ స్వామిని ధ్యానిస్తారు. సర్వభరణ భూషితుడు, అవ్యయుడు, సర్వలోకేశుడు, పీతాంబరధారి, దుగ్ధబ్దిశాయి అయిన స్వామిని ఆహ్వానించి షోడోపచారాలతో పూజిస్తారు. ఆ పైన తోరగ్రంథి పూజ. అనంతుని పూజలో 14 సంఖ్యా ప్రాముఖ్యం ఉంది. విష్ణువునకు పాన్పు అయిన ఆదిశేషునకు పడగలు ఏడే, 14 లోకాల్లో సగం. ఆనాటి తిథి 14 చతుర్దశి. 14 మడులలో సారీ 14 మడులతో తోరణాన్ని ఎరుపు రంగు దారతో సారీ ఏ ఎరుపు రంగు దార 14 మడులతో తోరాన్ని ఎరుపు రంగు దారంతో తయారు చేస్తారు. 14 రకాల పత్రి, గోధుమ పిండితో 2 పద్నాలుగులు 28 అతిరసాలు సమర్పించి అందులో ఒక 14 పురోహితునకు వాయనం దానం.
చేస్తారు. అంటే అరిసెలు. 14 సంవత్సరాల వ్రతం చేసిన తర్వాత ఉద్యాపన చేయడం విధి. తోరగ్రంథులకు ముడులు ఒక్కొక్క దానికి చొప్పున 14 గ్రంథులకు పూజ చేసి ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తారు. దారిద్ర్యనాశనార్థాయ పుత్రపౌత్ర ప్రవృద్ధయే అనంతాఖ్యమిదం సూత్రం ధారయామ్యహముత్తమం అని కొత్త తోరణాలను దంపతులిద్దరూ మెడలో కానీ చేతికి కానీ ధరిస్తారు. జీర్ణ తోరణాలను పాత వాటిని విసర్జించి భద్రపరుస్తారు. ఆ విధంగా వ్రత విధానాన్ని పూర్తి చేసి పురోహితుని ముఖత వ్రతకథను వింటారు. అనంత వ్రత కథ అండి చెప్తున్నాను. అనంత వ్రత కథ అయితే స్టోరీ అయితే చాలా పెద్దదండి. నేను ఈ వీడియో తర్వాత నెక్స్ట్ ఇంకో వీడియో అయితే అప్లోడ్ అయితే చేస్తాను. దాంట్లో అయితే వినండి, చాలా బాగుంటుంది. అనంత వ్రత కథ అయితే నేను చదివాను. ఓకేనా అండి?